చాలా రోజుల క్రితము ఒక యాపిల్ చెట్టు ఉంది. అక్కడికి ఒక అబ్బాయి వచ్చి రోజు వచ్చి యాపిల్ చెట్టుకి పైకి ఎక్కి కొమ్మలు పళ్ళు అన్నీ విరుస్తూ ఆడుకుంటూ ఉండేవాడు. అక్కడ పండిన యాపిల్ పండును కూడా కోసుకొని తింటూ ఉండేవాడు. చెట్టు కూడా ఆ అబ్బాయితోటి మంచి స్నేహం కూడా చేసింది. కొన్ని రోజులు పోయిన తర్వాత చాలా విచారంగా ఆ పిల్లవాడు చెట్టు దగ్గరకు వచ్చి కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆ యాపిల్ చెట్టు, రా వచ్చిదా నాతో ఆడుకో అంటూ ఆ అబ్బాయిని పిలుస్తుంది. నాకు ఆడడానికి ఏమీ ఇష్టం లేదు, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి అంటాడు. అయ్యో, నా దగ్గర అయితే డబ్బులు లేవే, ఏం చేయాలి అంటుంది చెట్టు. నాకు బోల్డన్ని బొమ్మలు కావాలి అంటాడు. అయితే నా చెట్టు నా యాపిల్ పళ్ళు ఉన్నాయి, అవి కోసుకొని వెళ్ళి అమ్మి నువ్వు సొమ్ము చేసుకొని నీకు కావాల్సిన బొమ్మలు కొనుక్కో అంటుంది. వెంటనే పిల్లవాడు చెట్టు ఎక్కి పళ్ళన్నీ కోసి అమ్ముకొని బొమ్మలన్నీ కొనుక్కుంటాడు. ఆనందంగా వెళ్ళిపోతాడు. తర్వాత కొన్నాళ్ళ వరకు ఆ చెట్టు వైపే వెళ్ళడు. కొన్నాళ్ళ తర్వాత పెరిగి కొంచెం పెద్దవాడయ్యి అబ్బాయిగా అవగానే చెట్టు దగ్గరకు వచ్చి కూర్చొని ఉంటాడు. చాలా రోజుల తర్వాత చూసిన అబ్బాయిని చెట్టు చూసి చాలా సంతోషించి, రా తో వచ్చి ఆడుకో అంటూ మళ్ళీ చెట్టు పిలుస్తుంది ప్రేమగా. నాకు ఆడుకునేంత వయసు లేదు, నేను చిన్నవాణ్ణి కాదు, నేను పెద్దవాడిని అయ్యాను, నాకు ఇప్పుడు బోల్డన్ని డబ్బులు కావాలి అంటాడు. నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, నాకు పెద్ద ఇల్లు కావాలి అంటాడు. నా దగ్గర డబ్బులు లేవు, ఇల్లు కూడా లేదు, కావాలంటే నా చెట్టుకున్న కొమ్మలు అన్నీ తీసుకొని వెళ్ళి నువ్వు ఇల్లు కట్టుకో అంటుంది చెట్టు. వెంటనే ఆ అబ్బాయి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు ఎక్కి కొమ్మలన్నీ విరిచేసి ఇల్లు తయారు చేసుకుంటాడు. తర్వాత కొన్నాళ్ళ వరకు మళ్ళీ ఆ చెట్టు వైపు రాడు. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత కొంచెం పెద్దవాడు అయిన తర్వాత మళ్ళీ చెట్టు దగ్గరకు వచ్చి కూర్చొని విచారంగా కూర్చొని ఉంటాడు. ఏంటి చాలా రోజులైంది ఇక్కడికి వచ్చి అంటూ, దా నాతో ఆడుకో, నా చెట్టు పైన ఎక్కు అంటుంది ఆ చెట్టు ప్రేమగా. నాకు ఆడుకునే వయసు కాదు, సమయము లేదు, నా కుటుంబాన్ని పోషించడానికి ఆనందంగా తిరగడానికి నాకు ఒక బోటు కావాలి, నువ్వు ఇస్తావా అంటాడు. నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర బోటు కూడా లేదు, కానీ కావాలంటే నా చెట్టు కొమ్మలు విరిచి నువ్వు బోటు తయారు చేసుకొని ఆనందపడు అంటుంది. వెంటనే అతను చెట్టు దగ్గర మొత్తము కొట్టి తీసుకొని వెళ్ళిపోయి బోటు తయారు చేసుకుంటాడు. కొన్ని రోజులు పోతుంది. చెట్టు విచారంగా కూర్చొని ఉంటుంది. పిల్లవాడే వృద్ధుడైపోయి చెట్టు దగ్గరికి వచ్చి కూర్చొని ఉంటాడు.
చాలా ఆనందిస్తుంది ఆ చెట్టు. దా వచ్చి కూర్చో, నాతో ఆడుకో అంటుంది. నేను ఆడుకునే వయసు కాదు, నేను కుర్రవాణ్ణి కాదు, వృద్ధుణ్ణి అయిపోయాను. నువ్విచ్చే పళ్ళు నేను తినలేను, నీ చెట్టు కొమ్మలు ఎక్కి నేను ఆనందంగా ఆడుకోలేను. నాకిప్పుడు కావలసింది విశ్రాంతి, కనుక నాకు విశ్రాంతి కావాలి అంటాడు. అవుతే నా దగ్గర చెట్టు కొమ్మలు లేవు, అన్నీ పోయాయి, నేను ఒక్క వేర్లతో మాత్రమే ఉన్నాను. నీకు విశ్రాంతి కావాలంటే నా చెట్టు వేళ్ల మీద వచ్చి విశ్రాంతి తీసుకో, పడుకో అంటుంది చెట్టు ప్రేమగా. అంతే, అతను హాయిగా నిద్రపోతాడు ఆ వేళ్ల మీద. అసలు ఈ విషయం ఏంటో తెలుసా? ఆ చెట్టే మన తల్లిదండ్రులు. మనం ఎన్ని అడిగినా, ఎంత అడిగినా, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా మన కోరికలన్నీ తీరుస్తూ ఉంటారు. మనకు కావలసింది పొంది వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళని చాలామంది వదిలేస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళ అవసరానికి మాత్రమే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి చూస్తారు. ఇలాగ జరుగుతోంది ఈ ప్రపంచం. కనుక మనం ఎప్పుడూ కూడా మన్ని ఉద్ధరించిన వాళ్ళని, మన్ని పోషించిన వాళ్ళని, మనకి మంచి చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనము మన తల్లిదండ్రుల్ని దైవంగా చూసుకోవాలని చెప్పి ఈ వృద్ధ చెట్టు కన్నీరు కారుస్తూ ఉన్న కథ మనము తెలుసుకున్నాం. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం.